Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. So ఈరోజు వీడియో అయితే ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చేస్తున్నాను, సందేహం లేదు. ప్రతి వీడియో మారుస్తుంది, కొందరు మారుస్తుంది, కొందరు మార్చలేదు. ఆ మారిన వాళ్ళు ఎప్పుడు మారనే మారరు. వాళ్ళ గురించి నేను అసలు నేను పట్టించుకోను. మార్పు కావాలి, జీవితంలో ఎదగాలి, బర్నింగ్ డిజైర్ సాధించాలి అన్న వాళ్ళ కోసమే ఈ వీడియోలు. అలానే ఉంటాయి, ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉన్నా వాళ్ళకెందుకు ఈ వీడియోలు. జీవితంలో మార్పు కావాలి, ఒక ఎదగాలి, dream car, dream villa, dream life అనుకునే అన్ని సాధించే వాళ్ళ కోసం నా వీడియోలు అన్నమాట. సో ఈరోజు మాత్రం నేను చెప్పబోయేది క్రిస్టల్ క్లియర్గా ప్రాక్టికల్గా చెప్తున్నాను. ఇది అవన్నీ కూడా నా జీవితంలో జరిగిన ప్రతి సంఘటన మీకు మీ ముందు ఉంచుతున్నాను. తప్పకుండా మీ జీవితంలో మీరు సక్సెస్ కావాలని నా యొక్క ఆకాంక్ష, అభిలాష, ఆశీస్సులు. Okay, right, thank you. So మీ జీవితంలో మీరు ఏదైనా ఒక బిజినెస్ కావచ్చు, ఏదైనా స్టార్టప్ కావచ్చు, ఏదైనా ఒక కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నా అంటే, ముఖ్యంగా నేను ఏమంటున్నా అంటే ఆర్థికంగా ఏదైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నారా, ఏదైనా తీసుకోవాలనుకున్నారా, ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని లేట్ చేయకండి. లేట్ చేస్తే అది ఏమవుతుందంటే త్రీ బిహెచ్కే సినిమా లాగా అయిపోతుంది, లేట్ అయిపోతూనే ఉంటుంది లైఫ్లో. నేను నా జీవితంలో జరిగిన ప్రతి సంఘటన నా జీవితంలో స్టెప్ తీసుకున్నాం అనుకోండి, స్టెప్ అంటే ఒక అడుగు ముందుకేయాలి. యూనివర్సిటీలో ఇదే అంటారు, ఒక్క అడుగు ముందుకేయు, ఒక్క అడుగే, ఒక్క నిర్ణయం, సరైన సమయంలో, సరైన రోజు, సరైన విధంగా ఒక్కడుగు ముందుకేయి. నువ్వు ఒక్క స్టెప్ తీసుకో, వంద స్టెప్పుల, పదివేల స్టెప్పుల, లక్షల స్టెప్పుల జరిగిపోతుంది. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. నా లైఫ్లో నేను రెండు వేల తొమ్మిది మే ఇరవై రెండో తారీఖు, అప్పుడు నేను న్యూమరాలజీ పెద్ద ఫాలో చేయలేను అక్కడ, కానీ తెలుసు, కానీ మనకు అంత అవగాహన లేదు దాని మీద. నేను కారు తీసుకోవాలనుకున్నా, సెకండ్ హ్యాండ్ కారు తీసేసుకున్నా. అప్పుడు నేను న్యూమరాలజీ ఫాలో చేయలేదు కాబట్టి ఐదు వేల రెండు వందలు ఏదో ఉంది. అప్పుడు యాభై వేలకు డెబ్బై వేలకు సెకండ్ హ్యాండ్ కారు రమేష్ అని ఉండే, తీసేసుకున్నా. నాకు డ్రైవింగ్ కూడా సరిగా రాదు, కార్లో పోవాలి. రెండు వేల తొమ్మిదిలో మే ఇరవై రెండో తారీఖు, ఆ నంబర్ కూడా మంచిగా లేదు, కానీ చాలాసార్లు యాక్సిడెంట్ అయింది, అన్ని అన్ని అనుభవం, కానీ తీసుకోవాలనుకో తీసేసుకున్నా, మంచిగా చెడు జరిగిపోయిందిగా. కానీ న్యూమరాలజీలోకి వచ్చిన తర్వాత అన్నీ స్టెప్ బై స్టెప్ తీసుకున్నా తీసుకున్నా కారులో డ్రైవింగ్ చేసా, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అన్ని స్కూళ్ళలో ట్రావెల్ చేసా, ఇల్లు కారు అన్నీ అమ్ముకొని రోడ్డు మీద పడ్డా. తీసుకున్నా తీసుకున్నా కానీ పడ్డా. అది అనుభవంగా జీవితంలో. ఎందుకు ఎందుకు రోడ్డు మీద పడ్డా అంటే ఏంటిదంటే పెట్రోల్ నాదే, మొత్తం తిరగడం నాదే, ఎక్కడి నుంచి డొనేషన్లో ఏం లేదు, ఇల్లు కారు అమ్ముకొని పెట్రోల్ అంతా అయిపోయింది. ఫ్రీగా యోగా కంపెనీ కదా. అదేవిధంగా అది అయిపోయింది, దాని అనుభవం వచ్చింది. పది ప్రపంచ రికార్డులు చేశా యోగాలో మా పాపతో బాబుతో, ఇవన్నీ అయిపోయింది. తర్వాత నా జీవితంలో మంచి కారు కొనుక్కోవాలనుకున్నా. ఈ సెకండ్ హ్యాండ్లో వద్దు, ఫస్ట్ హ్యాండ్లో కొనుక్కోవాలంటే కొన్నా. ఎప్పుడు కొన్నా? రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఆగస్టు ఇరవై మూడో తారీఖు కొన్నా నేను. పదహారు లక్షల యాభై top model Mahindra X U V three double O. అది మూడు వందలు కాదు, త్రీ డబల్ ఓ, మూడు మళ్ళీ ఓ ఓ, అది అందరు మూడు వందలు అనుకుంటుంటారు, అది కాదు, త్రీ సన్ రూప్ ఉంది. ఓకే తీసుకున్నా. అప్పుడు ఎప్పుడో నిర్ణయం నేను తప్పు అనుకుని ఇప్పుడు తప్పు నిర్ణయం కాదు కదా. అయితే చాలామంది జీవితంలో ఏమనుకుంటారు కదా, ఏమనుకుంటారు అంటే నేను ఇంతకుముందు రియల్ ఎస్టేట్ చేసిన, ఏ అంత మోసమే, నాకు పైసలు రాలేవు. అదే మూడ్లో ఉంటావు నువ్వు. ఇంకా నేను చాలా నెట్వర్క్ మార్కెట్లు చేసిన, అంతా మోసమే, ఎవ్వరు పైసలు ఇయ్యరు. అరే నీకెట్లా ఇయ్యరు, నాకు ఎట్లా ఇస్తుండ్రు, నాకు ఇస్తుంది కదా. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఎంత లేదన్నా నేను ఇంకా నేను అవన్నీ కమిషన్లు అవన్నీ తీసుకోలేను, కానీ నాకు ఇరవై లక్షలు వచ్చేటి. నేను పది ప్లాట్ తొమ్మిది ప్లాట్లు అమ్మినా ఇరవై లక్షలు వచ్చేటిది. అన్ని గిఫ్ట్లతో సహా దాదాపుగా అబో ఏడు లక్షలు ముప్పై లక్షల దాకా వచ్చేటి. కానీ నేను కమిషన్లు ఎక్కువ తీసుకోవాలంటే నాకు నాకు కూడా తెలియదు. ఇంకోటి మా శిష్యులకు హెల్ప్ చేద్దామని నేను వాళ్ళకి ఇచ్చేసా ఆ కమిషన్లు కూడా. నేను ఐదు లక్షలు ఈ మూడు నెలల్లో నేను సంపాదించిన, ఐదు లక్షలు సంపాదించిన. నేను కమిషన్లు తీసుకోకపోతేనే ఐదు లక్షలు సంపాదించిన, తీసుకుంటే ఎంత అర్థమైందా? అదేవిధంగా గోల్డ్ బిజినెస్లో కూడా నేను వచ్చింది వారం రోజులే నలభై యాభై వేలు సంపాదించిన గోల్డ్ బిజినెస్లో కూడా. అంటే ఎప్పుడు కూడా నెగిటివిటీ, ఏ నేను ఆడ చేసినా అట్లా అయింది, ఈడ చేసినా ఇట్లా అయింది. మరి నేను కారు తీసుకున్నా చాలా లాస్ అయిపోయినా ఫస్ట్లో సెకండ్ హ్యాండ్ కారు, మళ్ళీ కారు తీసుకోలే. ఆ కారు తీసుకున్నా, ఇంకో సెకండ్ హ్యాండ్ తీసుకున్నా, ఆ సెకండ్ హ్యాండ్ వాళ్ళ ఏ సెకండ్ హ్యాండ్ కార్లు అద్దా బాబు దండం పెడుతున్నా అని ఆయన ఫస్ట్ హ్యాండ్ కార్లకు పోయినాయి. ఆ మైండ్ సెట్ చేంజ్ చేసిన. అసలు స్టార్ట్ కారు తీసుకోవాలనే ఆలోచన, అది ఫస్ట్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ ఆ ఆలోచన లేనప్పుడు నువ్వు ఎట్లా ముందుకెళ్తావు? నువ్వు చెప్పు, నువ్వు నన్ను నాకు చెప్పాలి, నువ్వు నువ్వు నాకు చెప్పాలి, నువ్వు నిద్రపోవద్దు అట్లా చెప్పు. అసలు ఆ ఆలోచనే రానప్పుడు అది ఏదో ఒకటి స్టార్టప్ చేయక, అసలు ఎండిందో పచ్చిందో అది ఏదో అనుకో, స్టార్ట్ చేయాలి కదా. స్టార్ట్ అయ్యావు ఇట్లా సపరేట్గా అనుకుంటే వారాలు సంవత్సరాలు అయిపోతుంటాయి. అయిపోయిందా? సో కార్లలో రెండు సెకండ్ హ్యాండ్ కార్ చేసి ఫెయిల్ అయిపోయి ఫస్ట్ హ్యాండ్ కార్ తీసుకున్నాక ఇప్పుడు నా ఆలోచనలే బిఎండబ్ల్యూ, తర్వాత బెంజు, రేంజ్ రోవరు, రేంజ్ రోవర్లో తిరుగుతున్నా, నా కారు కాదు, మా డాక్టర్ పెరుమల గారు తిరుగుతున్నా తిరుగుతున్నా ఫీలింగు అంటే నా వీడియోలు చేసిన ఒక నేను ఆరు నెలల క్రితమే చేశాను, నా యూట్యూబ్ ఛానల్లో ఉంటాయి. ఇప్పుడు నేను తిరుగుతున్నా దాంట్లో వారానికి ఒకసారి తిరుగుతున్నా, రెండుసార్లు. అది రేపు సొంతమవుతుంది. Feeling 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 కావాలి. ఏం లేదు బిడ్డ, నువ్వు ఏదైతే అనుకుంటావో నీ పరిసరాలు అవన్నీ తయారవుతుంటాయి. అట్లా అసలు స్టార్ట్ చెయ్యు, నీ ఆలోచన స్టార్ట్ చెయ్యు, బిజినెస్ స్టార్ట్ చెయ్యు, మొదలుపెట్టు, అడుగు ముందుకెయ్యు, మాట్లాడు, ఫోన్ చెయ్యు, రా రంగంలో దిగు. అలానే నేను నా దగ్గర కోటి ఇరవై లక్షల బిల్డింగు నేను తీసుకోవాలన్నప్పుడు నేను గ్రేటర్ కమ్యూనిటీలో నా దగ్గర ఎన్ని లక్షలు ఉన్నాయి అనుకున్నారు మీరు? ఆశ్చర్యపోతారు. ఐదు లక్షలే. అప్పుడే కారు తీసుకున్నా, పదహారు అన్నీ నెట్టు క్యాష్ నాయి, అన్నీ లోన్ లేవు, దిమాక్లో సెట్ చేసిన. సో అందుకోసమే ల ఒక కోటి ఇరవై లక్షల బిల్డింగు తీసుకున్నప్పుడు అపార్ట్మెంట్లో మా మేడం అంది, మనం అంత కడతామా అండి? నీకెందుకు, నేను ఉన్నానుగా, నేను ఉన్నానుగా కట్టడానికి. సులభంగా వేగంగా ఆనందంగా, ఇదేనండి ఫార్ములా. సులభంగా వేగంగా ఆనందంగా, సులభంగా వేగంగా ఆనందంగా, అంతే. తాగాను. ఏమండి, నువ్వు మంచోనివైతే, నీ సంకల్పం గట్టిదైతే, నువ్వు మంచోనివైతే సంకల్పం గట్టిదైతే ఖచ్చితంగా తదాస్తు దేవతలు ఉంటారు. జరిగిపోయింది. మూడు నెలల్లో ఆరు నెలలు అసలు ఇరవై సార్ ఇరవై రోజుల్లో ట్వంటీ పర్సెంట్ కడతారా సార్ అంటే కట్టేసినాం, ఇరవై లక్షలు కట్టేసినాం, కట్టేసినాం అండి ఇరవై రోజుల్లో. మళ్ళీ ఆ ఇరవై అదే నే అదే నెలలో అదే సంవత్సరంలో రెండు వేల ఇరవై రెండు మూడు డిసెంబర్ ముప్పై ఒకటి ముప్పై మూడు లక్షలు వచ్చాయి, కట్టేసినాం. అరే ఆరు నెలల్లో అయిపోయింది. అసలు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలే. మేము ఇంకా కట్టినా కానీ ఇప్పుడు మొత్తం కంప్లీటే కాలేదు వాళ్ళది ఆ ప్రాజెక్టు ట్విన్ టవర్. మేము ఎంతో అడ్వాన్స్లో కట్టేసినాం. రెండు సంవ అసలు సంవత్సరం సంవత్సరం అవుతుందేమో అనుకున్నాం కానీ ఆరు నెలల్లో కట్టేసినామండి కోటి ఇరవై లక్షలు. సులభంగా వేగంగా ఆనందంగా. అది మీకే అవుతుంది, నాకైతే అంటే నేను అట్లా అనుకున్నా. నువ్వు స్టార్ట్ చేయవు, అన్నీ నెగిటివే, ఆ పనే చేయవు, పొద్దుగాల సరిగ్గా బ్రహ్మ బ్రహ్మముహూర్తంలో లేవవు. ఇంకా చెప్పాలంటే ఈ బండ బూతులు తిట్టా అనిపిస్తుంది మేము చూస్తుంటే, ఈ సోమరిపోతులు చూస్తుంటే. తింటావు పంటావు, తింటావు పంటావు, ఇదాని జీవితం. సాధించాలని కసి ఉంటే నువ్వు ఏమి సాకులు చెప్పవు. అందుకని స్టార్ట్ చేయి ఈ దీపావళి నుంచి. ఏదైనా నువ్వు దొంగ పని చేయట్లేదుగా, లంక పని చేయట్లేదుగా, నిజాయితీగా ఉన్నావుగా, ధర్మపరంగా ఉన్నావు కదా, ఎందుకు భయపడుతున్నావు? చాలాసార్లు ఫెయిల్ అవుతాం, ఫెయిల్ కావాలి కూడా. ఫెయిల్ అయితేనే సక్సెస్ అవుతుంది. ఎక్కడ నేను ఫెయిల్ అని చూడండి, శారీరకంగా ఫెయిల్ అయ్యి వికలాంగులకు పుట్టా, ఫస్ట్ మ్యారేజ్ ఫెయిల్ అయింది, సెకండ్ మ్యారేజ్ ఫెయిల్ అయింది, ఫస్ట్ వెహికల్ ఫెయిల్ అయింది, సెకండ్ వెహికల్ ఫెయిల్ అయింది, మూడో వెహికల్ సక్సెస్ అయిందిగా. ఫస్ట్గా ఎమ్మెల్యేగా పోటీ చేసా, ఫెయిల్ అయింది, రెండో ఎమ్మెల్యేగా పోటీ చేసిన రిజెక్ట్ అయింది. అరే ఎక్కడ లేదండి ఫెయిల్. నేను పుట్టినప్పటి నుంచి నలభై ఒక్క సంవత్సరాలుగా ఫెయిల్యూరే ఉంది. ఇంకా ఇప్పటి కూడా నాకు ఎప్పటికీ ఫెయిల్యూర్ అవుతుంది. ప్రతి సంవత్సరం ఈ పనులకు సంబంధించిన సర్జరీ జరుగుతూనే ఉంది. అయినా ఆగుతున్నానా? ఆగను నేను.
ఈ ఈ ఊపిరి ఉన్నంత వరకు ఆగకూడదు. అందుకోసం స్టార్ట్ చెయ్యు. నువ్వు ఏదైనా ఒకటి నీ బిజినెస్ స్టార్ట్ చేయదు. అది చిన్న పానీపూరి కావచ్చు, ఇడ్లీ బండి కావచ్చు, ఏదైనా కూడా స్టార్ట్ చెయ్యి. ఇక నేను అంటున్నాను, మీ మీ కళ కోట్లు సంపాదించాలంటే రండి, కోటీశ్వరులు చేసే అవకాశం నాకుంది. ఎందుకంటే నేను అయినా కాబట్టి నాకు ప్లాట్ఫామ్ ఉంది, నాకు ఆఫీస్ ఉంది. ఒకరోజు వస్తే ఇక్కడ మేము స్టే చేయడానికి స్టే చేయడానికి ఇప్పుడు నిన్న చిత్తూరు నుంచి మా శిష్యుడు వచ్చి సుభా లక్ష్మణ్ సుభాష్, ఇంకో ఆయన వచ్చిన్నాడు నింగప్ప, వాళ్ళు ఇక్కడే ఫుడ్ తిన్నారు, ఇక్కడే స్టే చేశారు. అదే మీరు హోటళ్ళల్లో నాకు అప్పుడు లేవు, అప్పుడు నాకు ఈ వసతులు లేవండి. ఫుడ్ అయితే పెట్టగలుగుతాను కానీ నాకు రూమే లేదుగా, అప్పుడు నేను ఉంచుకోకపోతుండే. వాళ్ళు బయట ఉంటే మూడు వేల రూపాయలు అవుతుండే. ఇప్పుడు మూడు వేలు మూడు వేలు ఆరు వేలు సేవ్ చేసినా కదా వాళ్ళకి, వాళ్ళు మా వెహికల్ తీసుకుపోతున్నానుగా. అందుకోసమే ఎదిగిన వాళ్ళతో కానీ నేము ఫేము ధనము వీళ్ళంతా ఫ్రెండ్షిప్ చేయాలి. ఒక రూపాయి ఇచ్చైనా చేయాలి. ఏది లేకుండా దరిద్రాలతో, తాగేవాంతో, తిరిగేవాంతో, గప్పలు కొట్టేంతో, వాంతో వీంతో టైం వేస్ట్. ఈ ఈ మొబైల్ పట్టుకొని ఇట్లా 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 పొద్దుగా లేచి దరిద్రం ఇది, పెద్ద దరిద్రం ఇది, ఇట్లా ఇట్లా అనుకుంటా కూర్చుంటే నువ్వు ఎప్పుడు బాగుపడేది? ఇప్పటికే నాకు నలభై ఆరు సంవత్సరాలు వచ్చాయి, నేనైతే బాగుపడ్డా, ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీరు ఇంకా నలభై ఆరు సంవత్సరాలు వచ్చి, యాభై సంవత్సరాలు వచ్చి, డెబ్బై సంవత్సరాలు ఇంకెప్పుడయ్యా నీ జీవితం అయిపోయింది ఇప్పటికే. ఇప్పటికైనా ఈ దీపావళి నుంచి మారు. ఇది నేను ఒక్క వ్యక్తి కోసం చేయట్లేదు, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నా తెలుగు ప్రజలందరి కోసం. మీ నిర్ణయం ఈ దీపావళి పండుగ నుంచి. నేనేదో తోపును బాపును అంటలే, నేను నా నా ప్లేస్లో నేను గ్రేట్. ఎందుకంటే హైదరాబాద్కి వచ్చినప్పుడు నా దగ్గర ఏమీ లేదు, ఏమీ లేదు. హైదరాబాద్కి వచ్చినప్పుడు మీకన్నా మీరు ఇంకా ఇక్కడ పుట్టింటారు, మీ అమ్మ నాన్న, మీ అన్న ముందు అక్క, అసలు మీరు అసలు నాకు ఇంకా ఒక సిగ్గుచేటు ఏంటంటే హైదరాబాద్లో పుట్టి హైదరాబాద్ ప్లేస్ ఉండి హైదరాబాద్ రెసిడెన్స్ సర్టిఫికేట్ ఉండి హైదరాబాద్లో ఉన్నప్పుడు డెవలప్ కాకపోతే ఇంక నువ్వేందో నాకు అర్థం కాదు. ఉన్న చోటనే నేను ఎక్కడి నుంచో దోమకొండ నుంచి బీపర్ నుంచి వచ్చి ఎక్కడి నుంచో వచ్చి భాష తెలియదు, ప్రాంతం లేదు, అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెలు లేరు, ఎవ్వడు లేడు ఈడ. నేను డెవలప్ అయినా ఇరవై సంవత్సరాల్లో నేను నేను వచ్చినప్పుడు నా వెనకెంత జీరో. ఇప్పుడు నేను మూడు కోట్ల ప్రాపర్టీ, ఓపెన్ ప్లాట్ కూడా. అసలు నేను కొన్న ఏ దానికి కూడా నా దగ్గర డబ్బులు లేవండి. ఫస్ట్ నేను కోటి రూపాయల బిల్డింగ్ ఇది ఇది కొన్న, ఆఫీస్ కొన్నా, ముప్పై మూడు లక్షలే ఉండే చెక్ రాసి ఇచ్చేసిన. దీని నెక్స్ట్ ఏంటంటే లేవు నా దగ్గర, అన్నీ ఇట్లా గీకి గీకి ఇట్లా గీకి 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 ఇచ్చేసిన. మా పిల్లల అకౌంట్లో ఐదైదు లక్షలు ఉంటే కూడా గీకి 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 ఇచ్చేసిన. రియాలిటీ ఇది. అసలు ఎట్లుంటుంది అంటే భయం అవుతుంటుంది, నెక్స్ట్ ఏంటిది, నెక్స్ట్ ఏంటిది, నెక్స్ట్ ఏంటిది, అరే ఆ టైం కట్టకపోతే ఏంటి, నెక్స్ట్ బీపీలు పెరుగుతుంటాయి. నాకు పెరగదు, హ్యాపీగా కట్టే కట్టేస్తా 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 ఇదే ఉంటుంది. అసలు నెగిటివ్ అనేదే ఉండదు నా దగ్గర. ఏ కట్టేస్తా, ఈజీ ఈజీ ఈజీ, కట్టేస్తా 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 అనుకున్న టైంలో సూపర్ గోల్డ్లో రిజిస్ట్రేషన్ చేస్తా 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 ఇదే ఉంటుంది నా సంకల్పంలో. మీరు అనుకుంటున్నారేమో నేను వెయ్యి తొమ్మిది కోట్లతో యోగాన్ సిటీ కట్టేస్తా, ఏ కట్టేస్తా నేను, అది అది నాకు దిమాకులో ఉన్నది. నేను ఎమ్మెల్యే అవుతా, మినిస్టర్ అవుతా, సీఎం అవుతా, ఇవి ఉన్నాయి. అరే ఇవన్నీ సాధించినప్పుడు అది ఎందుకు? ఒక్క విజయం రుచి చూడండి మీరు మీ జీవితంలో ఒక్క విజయం రుచి రుచి టేస్ట్ చూడు, టేస్ట్ టేస్ట్. అప్పుడు నీ జీవితంలో వందల వేల కోట్ల విజయాలు జరుగుతున్నాయి. అసలు ఒక్క విజయాన్ని కూడా చూడకపోతే ఏంటా నీ బతుకు? ఏదో అనుకుంటావు మాటలు, మనమే సుఖంగా ఉన్నాం, మనమే చేస్తుంటాం, మనమే అయ్యి. నువ్వు ఒక్కసారి వెనక్కి తిరుగు చూడు, నీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంత కమ్యూనికేషన్ ఉంది. రోజు నీకు పది మంది కలవరా? రోజు పది మంది అయితే నెలకు మూడు వందల మంది. అరే ఈజీ, నెలకు మూడు వందల మంది అంటే సంవత్సరానికి ఎంతమంది? ఆ సంవత్సరంలో ఒక అసలు ఇంకో విషయం తెలుసా, మీ జీవితంలో బిజినెస్ చేయడం చాలా ఈజీ. మనకు ఈ ప్రపంచంలో తెలిసిన వాళ్ళు ఎక్కువ మందా, తెలియని వాళ్ళు ఎక్కువ మందా? తెలిసిన వాళ్ళు తక్కువ మంది, తెలియని వాళ్ళు ఎక్కువ మంది. తెలిసిన వాళ్ళు కొనరు. నా దగ్గర ఇప్పుడు నా న్యూమరాలజీలు అంతా నాకు తెలిసిన వాళ్ళ, తెలియని వాళ్ళే. ఏ గా పాండుగాడు మా ఫ్రెండ్స్, ఏ గా పాండుగాడు ఆడే మాడాడు, మా వికలాంగుడు వాడే, ఆడు బొమ్మలు ఎత్తున్నారు కదా, ఆడు కొట్టుచుడు ఇంట్లో. తెలిసిన వాళ్ళ దగ్గర పప్పులు ఏమనుకో, వాడు వాడు చీప్గా ఆలోచిస్తాడు. వాడు తర్వాత మనం డెవలప్ అయిన తర్వాత వస్తాడు వాడు, నా క్లాస్మేట్ నా ఏ వస్తాడు అప్పుడు. అవునరా, అరే నీ క్లాస్మేట్ రా, జర జీతం ఉందా, అప్పులు ఇస్తావా, మెసేజ్ పెడతారు ఇరవై వేలు. ఇది రియాలిటీ. ప్రపంచమంతా ninety nine point nine nine percent తెలియని వాళ్ళే ఉన్నారు. తెలియని వాళ్ళు అంటే నీ బిజినెస్ చేయడానికి వంద శాతం అవకాశం ఉంది. రండి, మీకు గోల్డ్ బిజినెస్ కానీ, సిల్వర్ బిజినెస్ కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్ కానీ నేను నేర్పుతా, ఫ్రీగా నేర్పుతున్నా నేను దీనికి. కానీ న్యూమరాలజీ బిజినెస్ ఇవన్నీ ఫ్రీగా నేర్పా, లక్ష అరవై వేలు పెట్టాల్సిందే. రెండు ఆప్షన్లు ఉన్నాయి, నువ్వు రియల్ ఎస్టేటా న్యూమరాలజా, రియల్ ఎస్టేటా న్యూమరాలజా. ఈ దీపావళి నుంచి నిర్ణయం తీసుకో ఖచ్చితంగా. ఏది చేసినా కోటీశ్వరుడు అవుతావు, ఏది చేసినా కోటీశ్వరుడు అవుతావు. ఇప్పటికీ నా వీడియోలు చూసి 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 విసుగు పుట్టచ్చు, కానీ మీ జీవితంలో నాకు విసుగు పుట్టదు, నాకు విసుగు పుట్టదు. నేను చేస్తూనే ఉంటాను. నా లక్ష్యం ఇంకా ఉంది కదా, రెండే ఉన్నాయి. వెయ్యి తొమ్మిది కోట్ల యోగా ఇన్స్టిట్యూట్ కట్టడం, తెలంగాణకి ఎమ్మెల్యే మినిస్టర్ సీఎం కావడం, ఈ రెండు ఉన్నాయి. నాకు ఒక కసి ఉంది, నాకు ఒక లక్ష్యం ఉంది, నాకు నిర్లక్ష్యం లేదు. ఈ దీపావళి నుంచి అయినా మారండి. ఇంకా రెండు నెలల్లో కొత్త సంవత్సరం రాబోతుంది, రెండు వేల ఇరవై ఆరు జనవరి ఫస్ట్. ఏం చేస్తున్నారేమో నాకు అర్థం కాదు. ఒకటో తారీఖు రోజు అనుకుంటా ఈ సంవత్సరం ఇది చేయాలి అది చేయాలి, ఏం కాదు, సంవత్సరం అయిపోతుంది, ఏం కాదు, పప్పులు ఏముడుకో, సేమ్ అదే లైఫ్, అదే భార్య అదే భర్త. అరే అదే భార్య అదే భర్త అంటే మళ్ళీ అవి చేంజ్ కావు, కానీ నీ నీ లైఫ్ చేంజ్ కావాలి కదా. నీ భార్యకు పట్టు చీర కొన్నావా, బంగారు నగలు దుద్దులు ఇవి ఏం లేదా. అదే భార్య అంటే నేను ఏమన్నట్టు అంటే అలానే ఉంటుంది, ఆమెలో మార్పు రాలేదు. తులం బంగారం, ఇప్పుడు బంగారం ఎట్లా కొంటావు, ఇంకా మూడు లక్షలు అవుతుంది, రెండు లక్షలు అట్లా. అదే భార్య అంటే అదే భార్య అదే భర్త అంటే వాళ్ళ లైఫ్లో చేంజ్ రాలేనప్పుడు వాళ్ళని చేంజ్ చేయమని చెప్తారే ఇక్కడ. మళ్ళీ జోక్ అయిపో, మళ్ళీ కామెడీ అయిపోతుంది, ట్రోల్ అయిపోతుంది. వాళ్ళని చేంజ్ చేస్తే కూడా రాదు. మీరు ఉన్న దాంట్లో మీ మైండ్ సెట్ చేంజ్ చేయండి, మీ లైఫ్ బాగుండాలని నేను కోరుకుంటాను. ఇది కసిగా చెప్పింది కాదు, కారణంతో చెప్తున్నాను, మీ జీవితం మారాలని.
ఓకేనా? నేను ఎవరిని తిట్టడానికి రాలేను, నేను తిట్టించుకోవడానికి రాలేను. మీ జీవితంలో మార్పు కోసమే ఈ వీడియో చేశాను. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఇది కసితో చేసిన వీడియో. ఖచ్చితంగా మీరు స్టార్ట్ చేసేటప్పుడు మీ దగ్గర పది లక్షలు ఉండొచ్చు, ఐదు లక్షలు ఉండొచ్చు, రెండు లక్షలు ఉండొచ్చు, ఒక లక్ష ఉండొచ్చు, యాభై వేలు ఉండొచ్చు, పదివేలు ఉండొచ్చు. పదివేలు అయినా సరే, వెయ్యి రూపాయలు రూపాయి అయినా సరే స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. Golden time start now. Thank you so much, thank you so much.